హాయ్ ఎవ్రీవన్, టమాటా కర్రీ ఎలానో చూద్దాం ఇప్పుడు. సింప్లీ ప్రాసెస్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా, అంటే మామూలుగా మసాలాలు అవి ఇవి ఏం లేకుండా సింప్లీగా చెప్తున్నా. హెల్త్ కూడా చాలా మంచిది, మసాలాలు తక్కువ యూజ్ చేస్తేనే బెటర్. చూడండి ఇప్పుడు ప్రాసెస్. ఒక బౌల్ తీసుకొని బౌల్ కొంచెం వేడెక్కగానే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర, కొంచెం పసుపు, ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటాలగానే ఆనియన్ ఆనియన్ కొంచెం గోలిన తర్వాత ఆనియన్ గోలుతుంది. ఆనియన్ కొంచెం మంచి గోలాలి. అప్పుడు అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ కొద్దిగా అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ ఆనియన్ గోలినాక ఒక టూ త్రీ మినిట్స్ ఇలా గోలించాలి. అవి గోలిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా టమాటా మంచిగా ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని చూడండి ఉడుకుతుంది. మంచిగా దగ్గరికి వచ్చేలాగా ఉడకాలి టమాటా. ఎంత దగ్గరికి వస్తే కర్రీ అంత బాగుంటుందండి. చూడండి మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయ్యేదాకా చూడాలి.
ఇప్పుడు మెత్తగా ఉడుతూనే కొత్తిమీర యాడ్ చేయాలి. కర్రీలో ఫస్ట్ దించే ముందు కాకుండా ముందే కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి చాలా బాగా పడుతుందండి. అందరూ దించే ముందు వేస్తారు కదా కొత్తిమీర, అలా కాకుండా ఇలా వేసి చూడండి, బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అనేది కర్రీకి చాలా మంచిగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని చూడండి ఎలా ఉడికిందో. కర్రీకి సరిపడా కారం, మంచిగా ఉడుకుతుంది కదా. కారం తీసుకోవాలి సరిపడా కారం, టేస్ట్ తగ్గట్టు. నేనైతే కర్రీ కారము సాల్ట్ తక్కువనే యూజ్ చేస్తాను అండి, మీకు సరిపడా మీరు తీసుకోండి. సాల్ట్, ధనియా పౌడర్, వేసి బాగా కలపాలి. చూడండి, మసాలాలు తక్కువ యూజ్ చేస్తేనే హెల్త్ అప్సెట్ అవ్వకుండా బాగుంటుంది. మసాలాలు తక్కువ యూజ్ చేసి చేయండి. చూడండి కర్రీ అవుతుంది, ఇలా దగ్గరికి రావాలి మంచిగా. ఆయిల్ పైన వేరుతూ ఉంటుంది. మీరు ఎలా చేస్తారో చెప్పండి మీ స్టైల్లో. నా స్టైల్లో అయితే మసాలాలు తక్కువ యూజ్ చేసి వంటలు చేస్తా. ఇలా అయితే సింప్లీగా ఈజీగా అందరికి వస్తుంది. Thank you. చూడండి కర్రీ.